ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, మరలా మీ ముందుకు రావటం చాలా సంతోషం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం చాలా అద్భుతంగా ఉండబోతుంది. కనుక శ్రద్ధగా మనందరం విని ఆలోచిద్దాం. ఆ విశ్వాసానికి ఖచ్చితంగా మనందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, సలాం కొట్టాల్సిందే అంటారు కదా తెలుగు భాషలో, ఖచ్చితంగా చేయాల్సిందే. అలాంటి పరిస్థితి ఈమె యొక్క జీవితంలో మనకు కనబడుతుంది. వన్ సెవెంటీ సెవెన్ ఏడీలో మార్కస్ అనేటువంటి ఒక రోమన్ చక్రవర్తి, ఒక రోమన్ ఎంపైర్ అని కూడా అనుకోవచ్చు, ఆ రోమన్ మార్కస్ అరేలియస్ అనేటువంటి అతని పాలనలో లియోన్ అనే ఒక ప ప్రాంతం, లియోన్ అనే ఒక ప్రాంతంలో మార్కస్ అనేటువంటి ఈ వ్యక్తి క్రైస్తవులను హింసించటం, చాలా కర్కటంగా క్రైస్తవులను చంపేశాడు, ఎంతో హింస పెట్టాడు ఆ ప్రాంతాల్లో. అయితే ఒకరోజు ఏం చేశాడంటే ఈ మార్కస్ అనేటువంటి వ్యక్తి ఇరవై మందిని క్రీస్తుని నమ్మేటువంటి వారిని తీసుకుని వెళ్ళిపోయి కొన్ని రోజుల్లో చంపేద్దాం, చాలా హింస పెట్టి చంపేద్దామనే ఉద్దేశంతో తీసుకుని వెళ్ళిపోయాడు. అలా తీసుకెళ్ళిన ఆ ఇరవై మందిలో, ఆ ఇరవై మంది యొక్క మధ్యలో ఒక మహిళ, ఒక చిన్న అమ్మాయి మనకు కనబడుతుంది. ఆమె ఏజ్ పదహారు అనుకోవచ్చు, పదహారేళ్ళ అమ్మాయి. పదహారేళ్ళ అమ్మాయి విశ్వాసపు గుంపులో, క్రీస్తుకు సంబంధించిన గుంపులో వేరే వాడి చేత, లేదంటే ఒక క్రీస్తు విరోధి, క్రీస్తు అంటే గిట్టని వాడు, యేసుక్రీస్తుని నమ్మని ఈ క్రైస్తవ్యాన్ని హింస పెట్టేటువంటి చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క గుంపులో, వాళ్ళు హింస పెట్టేటువంటి వారిలో ఈమె కూడా ఒక జాబితాగా వెళ్ళిపోయి అక్కడ జరిగిన సందర్భాలు మనం ఒకసారి ఆలోచిస్తే ఇరవై మందిలో ఈ అమ్మాయి కూడా ఒకటిగా వెళ్ళింది. పదహారేళ్ళు అని చెప్పాను. విశ్వాసురాలిగా ఆ ఇరవై మందిలో క్రీస్తు యొక్క హతసాక్షిగా మారటానికి వెళ్ళిపోయింది. అలా హింస పెట్టేటువంటి వాడు మార్కస్ అనేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి అలా హింస పెట్టడం అనేది మీరు ముందు ముందు ఆలోచిస్తే కళ్ళలో కన్నీరు వస్తుంది. దాంతోపాటు మనమెందుకు ఇలా లేము అన్న ఆలోచన కూడా కలుగుతుంది. ఖచ్చితంగా జాగ్రత్త మనసు పెట్టి మనం వినటం ద్వారా. నిజంగానండి ఈమె జీవితంలో ఆ పదహారేళ్లలోనే విశ్వాసురాలిగా క్రీస్తు కోసం హతసాక్షిగా మారేటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు కూడా వెనకాడకుండా, భయపడకుండా ఈమె సాహసానికి నిజంగా మనందరం కూడా అభినందనలు తెలియజేయాలి. ఎంతటి సాహసం అనంటే, వచ్చారు, తీసుకొని వెళ్ళిపోతున్నారు. చాలా బలహీనురాలు, శరీరపరంగా చాలా బలహీనమైనటువంటి అమ్మాయి. ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత చూశారు, చాలా బలహీనంగా ఉంది. దాంతోపాటు ఏజ్ కూడా చాలా చిన్నది. ఏదో ఉదయం తీసుకెళ్ళిపోయారు కదా, సాయంత్రం కల్లా చచ్చిపోద్ది అని అనుకున్నారు. సాయంత్రం కల్లా చచ్చిపోతుందిలే హింస పెట్టేసరికి అని అనుకున్నారు వాళ్ళంతా. ఇక ఈ ఈ అమ్మాయి యొక్క జీవితం అక్కడే మలుపు తిరగటం మనం చూస్తున్నాం. ఈమె జీవితం హింసలతో అక్కడ ప్రారంభమైంది. అప్పుడు ఏం జరిగిందనంటే, ఆ ఇరవై మందిలో తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ అమ్మాయిని ప్రత్యేకంగా ఒకరోజు ఉండగానే చచ్చిపోతుందిలే అని అనుకుంటున్న ఈ అమ్మాయిని హింస పెట్టారు, కానీ చచ్చిపోలేదు. అలాంటి పరిస్థితుల్లో మరలా ఈ అమ్మాయిని బయటికి తీసుకొచ్చి ఆమెని బాగా హింస పెడుతూ, చిత్రహింసలు చేస్తూ ఆమెని యేసుప్రభు దేవుడు కాదని చెప్పు, నేను యేసుక్రీస్తుని నమ్మట్లేదని చెప్పు, యేసుక్రీస్తును దూషించు, లేదంటే ఆయనను నేను విసర్జిస్తున్నానని చెప్పు అని బలవంతం చేశారు మొదటిగా. ఇక రెండవదిగా మీ తల్లి చెడ్డది అని చెప్పు అని రెండు విధాలుగా ఈమెను చిత్రహింసలు చేశారు. అయినా నిజంగానండి అసలు అనలేదు, దూషించలేదు. ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినప్పుడు కూడా ఆమె అసలు దేవుణ్ణి విడిచిపెట్టలేదని చెప్పాలి. దేవుడిని కనీసం నేను నమ్మట్లేదన్న మాట కూడా రాలేదు నోటి నుంచి. వాళ్ళు అడుగుతుంటే కూడా ఆ మాట అనకుండా నేను క్రీస్తు కోసం చావటానికైనా సిద్ధం, నేను ఆయన్ని వదిలిపెట్టను. ఏ వయసులో? పదహారేళ్ళకే. ఏంటండి, పదహారేళ్లలోనే క్రీస్తును విడిచిపెట్టు లేదంటే చంపేస్తాం అని హింసలు పొందుతుంది. అప్పటికి కూడా క్రీస్తును విడిచిపెట్టలేదంటే నిజంగా చాలా గొప్పది. దాంతోపాటు వాళ్ళు అలా చేయటం ద్వారా ఆమె చెప్పకపోవటం అదంతా అయిపోయిన తర్వాత ఒక ఇరవై రోజులు ఆగాక ఏం చేశారనంటే, ఒక ఆయన మైక్ తీసుకొచ్చి ఆ ఊరి మీద గ్రామస్తులకు చెప్తారు కదా, గ్రామ పెద్దలు ఉంటారు కదా, ప్రకటన చేస్తారు. అలా ప్రకటిస్తున్నారనమాట. ఏమని ప్రకటిస్తున్నారనంటే, బ్లాంటినా అనేటువంటి అమ్మాయిని రేపు ఆ థియేటర్లో చంపేయబోతున్నాం అనేటువంటి వార్త వచ్చింది. వార్త వచ్చినప్పుడు ప్రజలందరికీ కూడా ఈ వార్తని ప్రకటన ద్వారా తెలియజేశారు. అప్పటి వరకు జనాలు ఏమనుకున్నారంటే చాలా బలహీనురాలు చచ్చిపోయి ఉంటుందని అనుకున్నారు. కానీ ఇరవై రోజులు అయిన తర్వాత అతను వచ్చి బయటికి ఆ ప్రకటన చేస్తున్నప్పుడు ఓకే ఇంకా బ్రతికే ఉందా అని అనుకున్నారు చాలామంది. ఒక థియేటర్కి తీసుకెళ్లారు. థియేటర్ దగ్గర రండి అని చెప్పారు. చాలామంది వచ్చేసారు. ఆ రోజు ఆమెను తీసుకుని వెళ్ళిపోయి ఒక చెక్క మధ్యలో పెట్టి ఆ మధ్యలో ఉన్న చెక్కకు ఆమెను కట్టేశారు. ఆ అమ్మాయిని కట్టేసి ఒక ఇరవై సింహాలను వదిలేశారు ఆమె మీదకి.
చాలా ఆకలితో ఉంటాయి కదా సింహాలు అనగానే, చాలా క్రూరమైన మృగాలు. వాటిని ఆ క్రైస్తవురాలి మీదకి, ఆ క్రీస్తును నమ్ముకున్న బిడ్డ మీదకి లేదా ఆ అమ్మాయి మీదకి అలా వదిలిపెట్టగానే సింహాలన్నీ కూడా వచ్చేసి తినేస్తాయి, ఇక చచ్చిపోతుంది అని చక్రవర్తులు అనుకుంటున్నారు. ఇక ఇరవై సింహాలను వదిలేయగానే సింహాలన్నీ వచ్చేసాయి, ఆ చుట్టూ గుంపు కూడి ఆమె కాళ్ళ దగ్గర పడుకుండిపోయాయి. కనీసం ఆమెని టచ్ కూడా చేయలేదు, హింస పెట్టలేదు, గర్జించలేదు, హాని ఏమీ చేయకుండా ఆమె పాదాల దగ్గర పడుకుండిపోయాయి అని అంటే నిజంగా దానియేలు గారి సంఘటన మీకు ఇక్కడ గుర్తుకొస్తుంది. ఆయన గుహలో వేసిన తర్వాత సింహాల వల్ల ఆయనకి ఏ హాని కలగకుండా వాటి నోరును మూసేశాడట. సేమ్ అదే యొక్క ఆ భక్తుడికి జరిగినటువంటి ఆ సందర్భం, భక్తుడికి ఎదురైన ఆ విషాదం ఈరోజు ఒక క్రైస్తవ స్త్రీ కూడా ఎదురైనప్పుడు ఆ అమ్మాయి కూడా సేమ్ అదే విధంగా సింహాలు ఆమెను ఏమీ చేయకుండా ఆగిపోయాయి. ఏమండి, అలా ఇరవై సింహాలను వదిలేసినప్పుడు ఆమెకి ఏ హాని చేయకపోవడం చూసి ఈ రోమన్ చక్రవర్తులు మరలా ఆలోచించి మార్కస్ అనేటువంటి వ్యక్తి చాలా కిరాతకంగా ఆమెను చంపాలి అని వేడి వేడి స్టీల్ లేదా ఇనుము చైర్ పెట్టి, ఇనుము సంబంధించిన కుర్చీని పెట్టి కింద మంట పెట్టేశారు. బాగా ఎర్రగా అయిపోయింది. అప్పుడు ఆమెను తీసుకొచ్చి ఆ కుర్చీ మీద కూర్చోబెట్టారు బలవంతంగా. ఇదంతా కాలిపోయింది, కూర్చున్నంతా కూడా కాలిపోయి మొత్తం దాన్ని ఏమంటారు, మొత్తం చర్మం అంతా ఊడిపోతున్నప్పుడు కేకలు పెడుతుంది, ఏడుస్తుంది, అరుస్తుంది. అంత ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళు చేసిన పని ఏమిటంటే, దున్నపోతులు ఉంటాయి కదా, దున్నపోతులు ఆమె మీదకి వదిలేశారు. బాగా కొమ్ములు ఉన్నటువంటి దున్నపోతులను ఆమె మీదకి వదిలేశారు. ఇక థియేటర్ అంటే అది మీకు స్క్రీన్ మీద కూడా చూడండి. అలాంటి థియేటర్లో అవన్నీ కూడా ఏం చేశాయనంటే ఆమె అరవటం, ఆ అరుపులకు అవి బెదిరిపోయి ఏం చెయ్యాలో తెలియక కొమ్ముతో ఆమెను పైకి ఇసిరేశాయి. కొమ్ముతో ఆమెను పైకి ఇసిరేసి ఇసిరేసినప్పుడు కింద పడిపోయి మంటల్లో కాలిపోయి చచ్చిపోయింది ఆమె. ఆమె చచ్చిపోయిన రెండు నిమిషాల్లోనే, బ్లాంటీనా చనిపోయినటువంటి రెండు నిమిషాల్లో ఇరవై ఐదు వేల మంది వచ్చారు ఆ థియేటర్కి. ఇరవై ఐదు వేల మందిని వచ్చిన తర్వాత ఆమె చనిపోయిన రెండు నిమిషాల్లోనే ఇరవై ఐదు వేల మంది ఒక్కసారిగా నిలబడిపోయి అందరూ చేతులెత్తి యేసే నిజమైన దేవుడు అని ఒప్పుకున్నారు. సజీవ దహనమైపోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చావును చూసినటువంటి వాళ్ళు ఇరవై ఐదు వేల మంది మారిపోయారండి. బ్లాంటిన నమ్మిన దేవుడే నిజమైన దేవుడు. ఇరవై ఐదు వేల మంది ఒక్కసారిగా మారిపోవటం అని అంటే చాలా విచిత్రం అది.
ఎంత గొప్ప భక్తి, ఎంత గొప్ప విశ్వాసం. చివరి శ్వాస విడిచేంత వరకు కూడా దేవుడిని విడిచిపెట్టలేదండి. ఈరోజు చిన్న కష్టం రాగానే వదిలేస్తాం. అందులో అమ్మాయి ఏమంటే పదహారేళ్ళు. ఈరోజు మనకు ఎన్నేళ్ళు ఉన్నాయి? పదహారేళ్లలోనే దేవుడి కోసం అంత బలంగా నిలబడిపోయింది అని అంటే నిజంగా ఈ పాటికి మనం ఏ స్థాయిలో ఉండాలో ఒకసారి ఆలోచించుకోండి. ఏంటా విశ్వాసం, ఏంటా జీవితం, ఏంటా భక్తి. ఆ భక్తి భావానికి ఖచ్చితంగా మనం ముగ్ధులై తీరాల్సిందే. ముగ్ధులవ్వటం మెచ్చుకోవటం వరకు ఉంటే కుదరదు. అలాంటి జీవితం మనకు కూడా కావాలని దేవుడి దగ్గర వేడుకుంటూ మన విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకుంటూ దేవుడి కోసం నిజమైన క్రైస్తవులుగా మనం ఈ లోకంలో ఒక వెలుగు వెలగాలి. మన చావు అనేది ఎంత ప్రభావితంగా మారాలి అని అంటే, ఆమె జీవితం ముగిసిన తర్వాత ఇరవై ఐదు వేల మంది మారితే, నువ్వు బ్రతుకున్నప్పుడు ఒక్క వ్యక్తినైనా మార్చగలిగావా? ఒకే ఒక వ్యక్తినైనా మనం మార్చగలుగుతున్నామా? ఎంతమందిని మార్చిపడేసింది. మైక్ పట్టుకొని చెప్పలేదు. మనం ఈరోజు ప్రసంగం చేయటానికి పది మంది ముందు గొప్పగా మాట్లాడటానికి ముందుంటాం, కానీ బ్రతుకులో అలవాటు చేసుకునే విషయానికి వస్తే ఒక్క మాట నెరవేరదు మన లోపల. ప్రసంగాలు చేయటానికి ముందుంటాం, పాటించటానికి చాలా వెనకబడిపోతుంటాం. ప్రసంగాలు చేసిందా? చేయటం తప్పని నేను అనట్లేదు. ప్రసంగం చేస్తున్న మనం మన జీవితాలలో సువార్త అనేది కనబడేటట్టు చేయాలి. వ్యక్తిత్వాన్ని మనం ఎప్పుడైతే బాగా దేవుడితో అలవాటు చేసుకుని పెట్టుకుంటామో, దేవుడి యొక్క వాక్యం చెప్పినట్టుగా మన లక్షణాలు కలిగి బ్రతుకుతామో, అప్పుడే మన జీవితానికి ఒక సార్థకత ఏర్పడుతుంది తప్ప బ్యాప్టిజం తీసుకున్నాము, మైకు పట్టుకుంటున్నాము, బైబిల్ తెలుసు, మాట్లాడుతున్నాము, జ్ఞానం చెబుతున్నాము అనుకుంటే కుదరదు. ఇక్కడ దారిని పోయే దానయ్యని తీసుకొచ్చి బైబిల్లో కొంత కొన్ని విషయాలు చదివించి ఏదో నాలుగు మాటలు మాట్లాడాయి అంటే వాడు మాట్లాడతాడు మనకంటే అనర్కలంగా. ఎవరైనా చెప్పగలుగుతారు ప్రసంగాలు, ఎవరైనా మాట్లాడగలుగుతారు బైబిల్ గురించి, కానీ పాటించే విషయంలోనే అందరం కూడా తప్పిపోతున్నామన్న సంగతిని గ్రహించాలి మనం. ఏది వ్యక్తిగతంగా మన జీవితం ఎలా ఉంది, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏంటి, అసలు ఒక స్త్రీ పదహారేళ్లలోనే అలాంటి విశ్వాసంలోకి అంత స్టేజ్లోకి వెళ్ళిపోయిందంటే ఈరోజు మనం దేవుడితో ఎంత గడుపుతున్నాం? ఒక సమస్య రాగానే ప్రార్థన చేయడానికి కూడా ఇష్టపడని మనము ఎలాగంటే పరలోకంకి వెళ్తామని అనుకుంటున్నాం? మనం భక్తులమని ఎలా అనుకుంటున్నాం? మనం విశ్వాసులమా?
మనలాంటి అవిశ్వాసులు, మనలాంటి భక్తిహీనులు ఎలా వెళ్ళగలుగుతారు పరలోకానికి? ఎలా దేవుణ్ణి అనుభవించగలుగుతారు? భూమి మీద ఉన్నప్పుడు దేవుడి చేత ఎలా మేలును పొందుకోగలుగుతారు చెప్పండి? భూమి మీద అయినా మేలు దొరుకుతుందో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ జీవితాన్ని మనం ప్రారంభించింది, క్రైస్తవులుగా మనం మారింది దేవుడి దగ్గరికి వెళ్ళాలన్న ఒక ఆశతోనే కదా. దేవుడి దగ్గరికి వెళ్ళాలన్న ఆశ అనేది తీరే స్టేజ్లో ఉందా? తీరుతుందా? నిజంగా అలా బ్రతుకుతున్నామా? చచ్చిపోతే ఏంటి మన పరిస్థితి? మరో క్షణంలో మన జీవితం ఎలా ఉంటుందో మనకు తెలీదు. మరణిస్తే ఏంటి మన పరిస్థితి? ఎక్కడికి వెళ్తాం మనం? ఇంతటి భక్తి జీవితాన్ని కలిగి ఇలాంటి బ్రతుకు బ్రతికి ఒక గొప్ప వెలుగు వెలిగిన ఈ చిన్న అమ్మాయి లాంటి స్వభావమైన మనలో ఉందా? బైబిల్లో ఉన్న భక్తుల జీవితాలు మన లోపల ఒకవేళ కనపడకపోవచ్చు, కానీ కనీసం ఇలాంటి విశ్వాసమైన ఎంత అభివృద్ధి చెంది ఉండాలి, ఎంత గొప్పగా దేవుడి కోసం బ్రతికితే, ఎంత గొప్పగా దేవుడితో సహవాసంలో ఉంటే దేవుణ్ణి విడిచిపెట్టను అనే మాట వస్తుంది చెప్పండి. ఈరోజు మనము మనుషులకు అభిమానులుగా మారుతుంటాం, మనుషులను ఇష్టపడుతుంటాం, మనుషుల వెనకాల వెళ్ళిపోతుంటాం. నిజంగానండి దేవుడి యొక్క ఆలోచనలు కలిగి వ్యక్తిగతంగా దేవుడితో మనం గడుపుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. కానీ మనం ఎక్కడో వినేసి ఆలోచించేసి వాటి ప్రకారం వెళ్ళటం వెళ్ళటం వల్ల నువ్వు జ్ఞానవంతుడు అనిపించుకుంటావు, కానీ దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడిగా మనం పేరు పొందుకోలేము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానానికి మూలమని బా బైబిల్ చెప్తుంటే అలా కాదు, మనకు సబ్జెక్టులు తెలియాలి. సబ్జెక్టులు ముఖ్యం మనకు. అలాంటి సబ్జెక్ట్ చెప్పేటువంటి వ్యక్తులు ఎలా ఎక్కడున్నారో మనం అంతా తీసుకుంటాం, మంచిదే. అలా నేర్చుకోవటం తప్ప నేను అనట్లేదు, కానీ నీ వ్యక్తిగత జీవితం దేవుడితో ఎలా ఉంది? నిజంగా దేవుడితో అలా పెన వేసుకుంటేనే తప్ప, మన జీవితాన్ని అలా ఇమిడ్చుకుంటే తప్ప ఇంతటి విశ్వాసాన్ని మనం పొందుకోలేము. పది మందిలో పాపం చేయకుండా ఎవడైనా ఉండగలుగుతాడు. వ్యక్తిగతంగా ప్రభువుతో మనకు విశ్వాసం విషయంలో ఆయనతో మనకు సహవాసం అనేది లేదు అని అంటే ఖచ్చితంగా మనం పాపాల్లో పడిపోతామన్న సంగతిని మీరు గ్రహించాలి. ఇంతటి గొప్ప వీర వనిత విశ్వాస ఘనతని మన ముందు పెట్టింది. ఇలాంటి జీవితాన్ని కూడా మనం చివరికి వెళ్ళేసరికి ముందుకు మన జీవితాలను కూడా ఇలా పెట్టుకోవాలి. నిజంగా ఒక అమ్మాయి జీవితం ఎంతలా ఉండటం అంటే ఈరోజు చూడండి, పురుషుల గురించి పక్కన పెడితే ఒక పదహారేళ్లలోనే ఇంత గొప్ప విశ్వాస వనితగా వీరు వీరురాలిగా మారిందని అంటే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నామంటే నిజంగా ఎంత గొప్ప జీవితం అది.
పురుషులైనా స్త్రీలైనా అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. యవ్వన కాలంలో, చాలా యవ్వనం, టీనేజ్ అంటారు కదా, అంత మంచి టీనేజ్లో నిజంగా గొప్పగా బ్రతికిందండి. అలాంటి అమ్మాయి ఈరోజు కరువైపోయింది. లేదు, ఎంత వెతకండి భూమి మీద ఎక్కడైనా ఏ మూలకైనా ఉంటుందనంటే ఏదో కొద్ది మంది, అది కూడా మందిరానికి వచ్చి ఏదో భక్తిగా బ్రతికేవారు మాత్రమే. ఇలాంటి పరీక్షలు వచ్చేసరికి నిలబడేవారు ఎంతమందో, పడిపోయేవారు ఎంతమందో. కాబట్టి ఇలాంటి స్త్రీలుగా స్త్రీలు ఎదగాలి. పురుషుల్లో అయితే బైబిల్లో మనకు తిమోతి గారు కనబడతారు. ఆయనకు కూడా సేమ్ అలాంటి ఏజే అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఆయన జీవితం ప్రారంభమే అలా యవ్వనేచ్ఛల నుంచి ఆయన తప్పించుకున్నట్టు పురుషులుగా మనం కూడా తప్పించుకోవాలి. అలాంటి గుణగణాలు, అలాంటి లక్షణాలు మనం కలిగి బ్రతికినప్పుడే దేవుడికి ఇంపైన సువాసనగా, ఇష్టమైన వారిగా, భక్తులుగా మనం తయారవుతాం. నిజంగా ఈ అమ్మాయి జీవితాన్ని తెలుసుకున్న తర్వాత చాలా గొప్పగా అనిపించింది. ఎంత గొప్ప జీవితం ఇది. ఎక్లేసియాస్టికల్ హిస్టరీ అనేది మీరు ఒకసారి చూడొచ్చు. ఇది పద్దెనిమిది పంతొమ్మిదో శతాబ్దంలో రాశారు. కానీ ఈ ప్రారంభ చరిత్రలో మీరు రోమన్కు సంబంధించిన విషయాలు మీరు చూడొచ్చు. మార్కస్ యొక్క చరిత్రలో మీరు చూస్తున్నప్పుడు కూడా అతని యొక్క హింస పెట్టిన విధానం అంతా కూడా అతని చరిత్రలో కూడా మీరు ఉంటుంది. వీలైతే చదవండి, వీలు కాకపోతే తెలుసుకున్న ఈ విషయాన్ని ఖచ్చితంగా పది మందికి పది మందితో పంచుకొని, కొంతమందితో పంచుకోండి. ఏమంటే మళ్ళీ చెప్తున్నాను, book name Ecclesiastical history, Ecclesiastical history. కనుక ఇలాంటి జీవితాన్ని మనం తెలుసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా బ్రతకటానికి ప్రయత్నం చేద్దాం. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఖచ్చితంగా ఈ రోజుల్లో కావాలి. అలాంటి సహవాసం మనకు కావాలి. అలాంటి గొప్ప భక్తి జీవితం కలిగిన వారితో మనం ఒకవేళ సహవాసం చేస్తే మన జీవితం కూడా చాలా ధన్యకరంగా మారుతుంది. జ్ఞానులతో కాదు, భక్తి పరులతో మనం ఉండాలి. నిజం. జ్ఞానం ఏంటండి, దేవుడిని అడిగితే ఇచ్చేస్తాడు. భయభక్తులు మనం సొంతంగా కలిగి ఉండాల్సిందే. దేవుడి దగ్గర నేర్చుకోవటానికి చాలా ఉంది. కాబట్టి మనం మొట్టమొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటంలో మన శ్రద్ధను కేంద్రీకరిస్తే దేవుడే మనల్ని జ్ఞానులుగా నిలవబెడతాడన్న సంగతిని మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను.